తెలిసినవి తెలిసినట్లుగా చెప్పండి. హైదరాబాద్లో ఉన్నారని కొంతమంది అంటున్నారు, లేకపోతే వేరే ప్రాంతంలో ఉన్నారు. మీకు తెలిసి ఎక్కడున్నారు ఆయన, ఏం చేస్తున్నారు?
నాకు తెలిసి కొడాలి నాని బాంబేలో హాస్పిటల్ పర్యవేక్షణలోనే ఆయన ఆరోగ్యాన్ని కుదుటపడే వరకు కూడా ఆయన అక్కడే ఉంటారు. ఆయన అధికారికంగానే అందరికి చెప్పే వెళ్ళాడు. ఆ నుంచి ఏమి నడుచుకుంటూ పోలా, ఆయన విమానంలో ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి ఆపరేషన్ చేసుకొని ఆయన అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. ఒకవేళ వీళ్ళు అరెస్ట్ చేయాలి చెందాలి అనుకుంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఘోరాల గురించి కానీ వీటన్నిటి గురించి వీళ్ళకి అవసరంలా మూడు సంవత్సరాల పాపని కడపలో రేప్ చేస్తే దాని గురించి మాట్లాడే వాళ్ళు ఉండరు. కానీ కొడాలి నాని ఎక్కడున్నాడు, లేకపోతే వంశీని బయటికి రానియకుండా ఉండాలంటే ఏం చేయాలి? దీనికోసం చాలా విస్తృతమైనటువంటి కమిటీలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేస్తే మూడు సంవత్సరాల పిల్లల్ని రేప్ చేసేటటువంటి పరిస్థితి ఏమైనా ఉందా? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అదిగోండి నిన్నటికి నిన్న దాచేపల్లిలో హరికృష్ణ అనేటటువంటి బీసీ యువకుడు సార్ ఏం చేశాడు సార్? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నాడన్న దాని మీద కసి మీద అక్కడ ఉన్నటువంటి బీసీలందరినీ భయపెట్టాలని చెప్పేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఆ సుబ్బారావు అనేటటువంటి సిఐ గారు చేసినటువంటి అకృత్యాలు చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వేటాడాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచేయాలన్న తపన తప్పితే వీరికి అసలు ఏముంది సార్? అందుకనే నేను ఒకటే చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టే దృష్టి వదిలేసి మీరు ప్రజల మీద దృష్టి పెట్టండి, ప్రజలకు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టండి, ప్రజలకు ఇచ్చిన రక్షణ మీద దృష్టి పెట్టండి. అంతేకాని మీకు టార్గెటెడ్గా ఒక వంద మందిని టార్గెట్ చేసుకొని ఈ వంద మందిని బెదరగొట్టాలి, ఈ వంద మంది పార్టీకి పనిచేయనీయకుండా చేయాలన్నటువంటి దాంతో బయటకు వస్తే మీకు మంచి పేరు వస్తుంది, రాష్ట్రం బాగుంటుంది. అంతేకాని డైవర్ట్ పాలిటిక్స్
కాదండి, ముంబైలో ఉండడం అన్నది కరెక్టా?
ఏమండి?
ముంబైలో ఉండడం అన్నది మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషనేనా?
కరెక్టే సార్,
ఏదో గచ్చిబౌలిలో ఏదో పెళ్లికి హాజరయ్యారని చెప్పి ఒక వీడియో వాడు వైరల్ అవుతుంది.
పెళ్లికి రావటం తప్పేం కాదు కదా, ఆయన ఆరోగ్య పర్యవేక్షణ కోసము బాంబేలో ఉన్నారు
ఆహా కాదు, మీరు లేరంటున్నారు కదా, ఆయన ఏమోనే కాదు, వైద్య వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారంటున్నారు. ఈయన టిప్ టాప్గా తయారయ్యి హ్యాపీగా మ్యారేజ్లో ఒక రిసెప్షన్లో ఈయన కనిపిస్తున్నారు. మరి ఇది ఏది నిజమో ఏది అబద్ధమో తెలియట్లేదు.
సార్. నాకు తెలిసి అయితే ఆయన వైద్య పర్యవేక్షణలోనే ఉన్నారు
ఓకే.
ఏంటి. అలాగే ఇందాక మీరు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకి సంబంధించి చంద్రబాబు నాయుడు
కాదేంటి వంశీ పరిస్థితి ఏంటి? వంశీకి ఏంటి చికిత్స అందించట్లేదా వీళ్ళు? ఆయన అసలు శ్వాస తీసుకోలేకపోతున్నాడట కదండి.
గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, ఖైదీగా ఉన్నప్పుడు ఆయన రెండు వందల సమస్యల్ని చూపించి బెయిల్ తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు ఆరోగ్య పరిస్థితులు అనేది అందరికీ కూడా ఒక వయసు దాటిన తర్వాత షుగర్లు బీపీలు ఉంటే చాలు, ఇంకా మిగతా అన్నీ చుట్టుకొని వచ్చే పరిస్థితి.
అలాంటి సిచ్యువేషన్లో కోర్టుకు సంబంధించి పెట్టుకున్నా కానీ బెయిల్ వచ్చినా కానీ మళ్ళీ ఒక కొత్త కేసు తీసుకొని రావటం, గేట్లోంచి బయటికి రావటం ఆలస్యం, మళ్ళీ విచారణ అని చెప్పేసి మనిషిని మానసికంగా క్షోభకు గురి చేసి వారు ఒక వ్యూహం ప్రకారం ఆ మనిషిని అంతమొందించేటటువంటి కార్యక్రమం, అంటే వాళ్ళ చేతికి మట్టి అంటకుండా చేసేటటువంటి కార్యక్రమం ఏమన్నా జరుగుతుందేమోనని అనిపిస్తా ఉంది. అలాగే ఇందా మీరు ఒక మాట మాట్లాడారు, అందుకని దాని కనెక్టివిటీ మిస్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకు సంబంధించి ఏమైనా పర్మిషన్ తెచ్చుకోవటానికి వెళ్ళారా అని చెప్పేసి మీరు ఢిల్లీ పర్యటనలో అదొక ముఖ్య అంశం కావచ్చేమోనని మీరు అన్నారు ఇందాక.
ఎట్లా డాక్టర్ సుధాకర్ని చేసినారే మీరు ఆ మాదిరిన? డాక్టర్ సుధాకర్ని చేశారు చూడండి మీరు ఆ విధంగా.
అది కాదు సార్, చంద్రబాబు నాయుడు గారు బెయిల్ రద్దు అయిపోతుందని దాని గురించి మాట్లాడుకోవటానికి వెళ్ళినటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్య పరిస్థితి బాగలేదంటే బెయిల్ ఇచ్చారు కానీ ఆయన నిందితుడు కాదనో లేకపోతే క్లీన్ చిట్ కోర్టు ఇచ్చినటువంటి పరిస్థితి కాదు. వాటన్నిటికీ సంబంధించి ఆయన మా బ్యాక్ ఎండ్ మేనేజ్మెంట్ జరుగుతుంది కాబట్టి బెయిల్ రద్దు అవ్వబోతుంది.
చిన్నపరెడ్డి గారు ఛార్జ్ షీట్ వేసే పద్ధ
దాన్ని కాళ్ళు పట్టుకొని గడ్డాలు
ఓకే ఓకే సురే
లేదు మీకు,
పట్టుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవడానికి
సురేంద్ర నాయుడు గారు ఒక్క నిమిషం ఉండండి, నేను ఇస్తాను.
ఛార్జ్ షీట్
పోయినటువంటి
ఇంటరప్ట్ చేస్తే ఎవరికి అర్థం
వేసే పద్ధ కూడా లేదు
పరిస్థితులు
కాదు.
మీకు. యాభై మూడు రోజులు.
సరే సరే సురేంద్ర నాయుడు గారు, నేను ఇస్తాను అవకాశం. ఇద్దరు మాట్లాడితే ఎవరికి అర్థం కాదు. మీరు మాట్లాడినప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడలేదు కాబట్టి మీరు వెయిట్ చేయండి, నేను ఇస్తాను.
సార్. అలా చంద్రబాబు నాయుడు గారు ఆయన కేసుల కోసం పోయి బయటికి లీకులు ఇవ్వటమేమో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకు సంబంధించి ఏదో జరగబోతుంది, పన్నెండవ తారీఖు అరెస్ట్ చేయబోతున్నాం, ఒకటో తారీఖు అరెస్ట్ చేయబోతున్నాం. అరెస్ట్ చేయబోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పారు కదా ప్రెస్ మీట్ లో బహిరంగంగానే, నేను ఇక్కడే ఉన్నాను, నా మీద ఎలాంటి ఆ విచారణ చేసినా మాకేం ఇబ్బంది లేదు, మేమేం దాక్కొని తిరగట్లేదు. ఇక్కడ ఆ ఇక్కడ కూడా సీఎంఓకి సంబంధం లేనటువంటి లిక్కర్ విషయాన్ని తీసుకొచ్చి సీఎంఓ వాళ్ళని అరెస్ట్ చేయడం, లేకపోతే మా మీద కేసులు పెడతామంటే ఎవరు ఇక్కడ ఆపే వాళ్ళు ఏం లేరు, దానికి తగ్గట్టు ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుందని బహిరంగంగానే చెప్పిన పరిస్థితి.
ఓకే రైట్ okay
అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు అవబోతుంది అనేది అది ఒక సెన్సేషన్. అది ఎప్పుడు జరుగుతుంది ఏందనేది రాబోయే రోజుల్లో మీరు త్వరలోనే వింటారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు అయిపోతుంది. దాన్ని మేనేజ్ చేసుకోవడానికి మాత్రమే ఢిల్లీ ట్రిప్ వెళ్ళారు. కానీ ఆ నీతి ఆయోగ్ దా ఇవన్నీ ఏంటంటే ఏదో ఒక వంక పెట్టుకొని పోవటం, ఆ దాని గురించి మాట్లాడటం, దీని గురించి మాట్లాడటం, ఈ సబ్జెక్ట్ని కవర్ చేసుకొని రావటం తప్పితే వేరేది లేదనేది మాకున్న సమాచారం.
okay Mastan Rao గారు,
Sir good afternoon.
Sir good afternoon. ఏంటి సార్ ఇది అరెస్టులు హడావిడేంటి? అవతల వంశీ చాలా కష్ట సమయంలో ఉన్నాడట, ఆయన ఊపిరి కూడా తీసుకులేకపోతున్నారట, ఆయనకి బెయిలా బెయిల్ రానియకుండా అడ్డుకుంటున్నారు, కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని. ఒక పక్క గచ్చిబౌలిలో ఫంక్షన్లో హాజరయ్యాడు కొడాలి నాని అంటే ముంబైలో వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు, వైద్యులు ఆ పర్యవేక్షణలో ఆయన ఉన్నారని చెప్పి వైసీపీ ఆయన అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది ఏపీలో?
Sir good afternoon అండి. ప్యానల్లో ఉన్న పెద్దలకు, నైన్టీ నైన్ వీక్షకులందరూ కూడా. ఇప్పుడు ఈయన వల్లభనేని వంశీ గారికి సంబంధించి కానీ, కొడాలి నాని గారికి సంబంధించి కానీ మీరు.